వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమిని వైశాఖ పౌర్ణమిని, మహావైశాఖి అని అంటారు. వైశాఖ పౌర్ణమి మే ఇరవై రెండు సాయంత్రం ఆరు నలభై ఏడు నిమిషాలకు ప్రారంభమై ఇరవై మూడవ తేదీ సాయంత్రం ఏడు ఇరవై రెండు నిమిషాలకు ముగుస్తుంది. ఈరోజు ఉపవాసం ఉండి లక్ష్మీనారాయణను పూజిస్తే విశేష ఫలితాలు ఉంటాయి. వైశాఖ పౌర్ణమి రోజు మహావిష్ణువు తన రెండవ అవతారంగా కూర్మ రూపాన్ని ధరించి క్షీరసాగర మదనంలో మందర పర్వతాన్ని మునిగిపోకుండా చేస్తారు. మహావిష్ణువుకి ఇష్టమైన ఈరోజు లక్ష్మీనారాయణను పూజిస్తే ఈ వైశాఖ మాసమంతా పూజించిన ఫలితం ఉంటుందని పెద్దలు చెబుతారు. ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి పుణ్యనదులు అందుబాటులో ఉంటే స్నానం చేసి లక్ష్మీనారాయణను తులసీదళంతో ఎర్రని తెల్లని పువ్వులతో పూజించాలి. నైవేద్యంగా క్షీరాన్నమును సమర్పించాలి. విష్ణు సహస్రనామము, గోవిందనామములు, కనకధార స్తోత్రములను పఠించాలి. వైశాఖ పౌర్ణమి రోజు అన్నదానము, వస్త్రదానము, పళ్లను దానం చేయాలి. ఈ వైశాఖ పౌర్ణమి రోజు చేయకూడని పనులు: మద్యమాంసాలు సేవించకూడదు, బ్రహ్మచర్యాన్ని పాటించాలి, గొడవలు పడకూడదు, సాత్వికమైన ఆహారాన్ని స్వీకరించాలి. ఇలా వైశాఖ పూర్ణిమ రోజు చేసినట్లయితే అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు కలిగి లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది.